Hi students, 10th class 6వ పాఠం ప్రకృతి సందేశం. ఇందులో ఉన్న భాషాంశాలు, పదజాలం, వ్యాకరణాంశాలు మనం ఈ వీడియోలో నేర్చుకుందాం. ముందుగా భాషాంశాలు. ఇందులో పదజాలం అని ఉంది కదా. మొదటగా ఆ అనే రోమంలో క్రింది వాక్యాలలో ఎరుపు రంగులో ఉన్న పదాలకు అర్థాలు రాసి సొంత వాక్యాలలో రాయండి అని ఇచ్చారు కదా. మొదటిది, పిల్లలు ముకురం ముందు నిలబడి ముస్తాబవుతున్నారు. ముకురం అంటే అర్థం అద్దం. సొంత వాక్యం, మా ఇంట నిలువెత్తు అద్దం ఉంది. నిలువెత్తు అంటే మనిషి అంత ఎత్తు అని అర్థం. 2, పికము పంచమ స్వరంలో పాట పాడింది. పికము అంటే కోయిల. సొంత వాక్యం, వసంతం రాగానే కోయిల పదే పదే కూస్తుంది. 3, పురివిప్పిన నెమ్మి ఎంత అందంగా ఉందో. నెమ్మి అంటే నెమలి. సొంత వాక్యం, పురివిప్పిన నెమలి నాట్యం చేస్తుంటే చూడముచ్చటగా ఉంటుంది. 4, మానస సరోవరం హిమాలయాల్లో ఉంది. సరోవరం అంటే కొలను. సొంత వాక్యం, మా గ్రామంలో పెద్ద కొలను ఉంది. 5, మల్లెల నెత్తావి తోట అంతా వ్యాపించింది. నెత్తావి అంటే అధికమైన సువాసన. సొంత వాక్యం, అధికమైన సువాసనతో మల్లెలు విరబూసాయి. అంటే విరబూసాయి అంటే చక్కగా విచ్చుకున్నాయి అని అర్థం. ఓకే, నెక్స్ట్ తర్వాత ఆ అనే రోమంలో క్రింది వాక్యాలు చదివి పర్యాయ పదాలు గుర్తించి రాయండి అని ఇచ్చారు కదా. అంటే మనం ఈ వాక్యాలు చదివి అందులో ఉన్న పర్యాయ పదాలను ఐడెంటిఫై చేసి కింద రాయాలి. పర్యాయ పదాలు అంటే ఒక పదానికి సమానార్థం వచ్చే పదాలు. ఓకేనా. తోటలో పుష్పాలు వికసించాయి. అమ్మ ఆ కుసుమాలను సేకరించింది. చూసారా, పుష్పాలు, కుసుమాలు. నెక్స్ట్, విరులను దండగా కూర్చింది. విరులు అన్న పూలే. పుష్పాలు, కుసుమాలు, పూలు, విరులు ఇవన్నీ పూలే. ఓకేనా. జవాబు అని ఇలా రాసుకుని పుష్పాలు, కుసుమాలు, విరులు అని రాసుకోండి. నెక్స్ట్ 2, రజని ధరణి అంతా కమ్ముకున్నది. రాత్రికి రాజైన చంద్రుడు తన వెలుగులతో రేయిని పగలుగా మార్చాడు. ఇక్కడ రజని అన్న, నెక్స్ట్ రాత్రి అన్న, రేయి అన్న ఇవన్నీ రాత్రికి సమానార్థాలు. ఓకేనా, ఇలా రాసుకోండి.
3, కొండలపై వృక్షాలు ఎన్నో ఉన్నాయి. వాటి వల్ల పర్వతాలకు పచ్చదనం వచ్చింది. గిరులు భూమికి అందాన్ని ఇస్తాయి. చూసారు కదా, కొండలు, పర్వతాలు, గిరులు. సమాధానం. నెక్స్ట్, అడవులు ప్రగతికి మూలం. అరణ్యాలు లేకపోతే వర్షాలు కురవవు. అందుకే విపినాలను కాపాడుకోవాలి. సమాధానంగా ఇలా రాసుకోండి. అడవులు, అరణ్యాలు, విపినాలు. ఓకే. నెక్స్ట్ 5, పిల్లలు ఆటలు మొదలుపెట్టారు. అందులో వారి నటన బాగుంది. పిల్లలు ఆట మొదలుపెట్టారు, అందులో వారి నటన బాగుంది. వారి లాస్యము చూచి అందరూ సంతోషించారు. జవాబు అని పెట్టుకుని ఆట, నటన, లాస్యము. ఓకే. నెక్స్ట్, క్రింది పదాలకు సరైన నానార్థాలు గుర్తించి రాయండి. నానార్థాలు ఇక్కడ కొన్ని పదాలు ఇచ్చారు. ఇక్కడేమో లైన్గా 1 2 3 4 5 అని పదాలు ఇచ్చారు కదా. వీటికి నానార్థాలను ఇక్కడ మనం వెతికి రాయాలి. అరుణం అంటే ఎరుపు. ఓకే. కుష్టు వ్యాధి బంగారం. ఓకే. నెక్స్ట్ మతం, అభిప్రాయం, శాస్త్రం, సమ్మతి. ఇవన్నీ నానార్థాలు. అంటే ఒక పదానికి వేరే వేరే అర్థాలు రావడాన్ని నానార్థాలు అంటారు. నెక్స్ట్ 3, కొమ్మ, ప్రేమ, నెమ్మది, నెమలి. ఓకే. నెక్స్ట్ 4, నెమ్మి, ప్రేమ, నెమ్మది, నెమలి. ఓకే. నెక్స్ట్ 5, గగనం, ఆకాశం, శూన్యం, దుర్లభం. ఓకేనా. నెక్స్ట్ క్రింది పదాలకు సరైన వ్యుత్పత్తి అర్థాలు గుర్తించి రాయండి. వ్యుత్పత్తి అర్థాలు అంటే ఒక పదం అసలు ఎక్కడి నుంచి పుట్టింది, ఎక్కడ మొదలయ్యింది అని మనం వివరంగా చెప్పటాన్ని వ్యుత్పత్తి అర్థం అంటారు. ఓకే. 1, పికం. పికం అంటే చాటు నుండి కూయునది కోయిల. ఓకే. 2, అచలము, చలనము లేనిది పర్వతము. 3, పయోధరం, ఉదకమును ధరించునది మేఘం. 4, సమరం, మరణంతో కూడినది రణరంగం. ఓకే. నెక్స్ట్ క్రింది వాక్యాలు చదివి ప్రకృతి వికృతులను గుర్తించి రాయండి అని ఇచ్చారు కదా. ఇక్కడ మనం వాక్యాలు చదివి ఇందులో ఉన్న ప్రకృతి వికృతి పదాలను ఇలాగ సెపరేట్గా రాసుకోవాలి. 1, మేఘాలు ఆకాశంలో విస్తరించాయి. మొగులు కురిస్తేనే పంటలు పండుతాయి. మేఘాలు, మొగులు. ఓకేనా.
కూచిపూడి నాట్యం ప్రసిద్ధ నట్టువలలో ఒకటి. నాట్యం ప్రకృతి, నట్టువ వికృతి. ఓకే, నెక్స్ట్ మూడవది, లతకు కవితలంటే ప్రాణం. ఆమె కవితలు వినడానికి ఇష్టపడుతుంది. చూసారా, లతకు కవితలంటే ఇష్టమట, ఆమె కవితలు వినడానికి ఇష్టపడుతుందట. కవి, కయిత, ప్రకృతి, వికృతి. 4, మా ఊరిలో సంక్రాంతి వేడుకలు సంభ్రమము గొల్పునట్లు జరిగాయి. అందరూ ఆ సంబరములలో పాల్గొన్నారు. ఓకే, సంభ్రమము, సంబరములు. ఓకే, సంభ్రమము, సంబరము, ఈ విధంగా రాసుకోవాలి. నెక్స్ట్ వ్యాకరణాంశాలు. ఆ అనే రోమంలో క్రింది పదాలను విడదీసి సంధి పేర్లను రాయండి అని ఇచ్చారు కదా. 1, మతములన్నీ, మతములు ప్లస్ అన్ని, ఉత్తునకు అచ్చు పరమైంది ఉత్వసంధి. పూందేనె, పువ్వు ప్లస్ తేనె, పూందేనె ప్రాతాది సంధి. లతాళి, లత ప్లస్ ఆళి, లతాళి సవర్ణ దీర్ఘ సంధి. 4, కొలువైన, కొలువు ప్లస్ అయిన, కొలువైన ఉత్తునకు అచ్చుపరమైంది ఉత్వ సంధి. ఓకే, నెక్స్ట్ పడ్వాది సంధి. చూడండి, ఫస్ట్ భయము ప్లస్ పడు, భయపడు, భయం పడు, భయము పడు. కష్టము ప్లస్ పడు, కష్టపడు, కష్టం పడు, కష్టము పడు. ఇష్టము ప్లస్ పడు, ఇష్టపడు, ఇష్టం పడు, ఇష్టము పడు. 4, సందేహము ప్లస్ పడు, సందేహపడు, సందేహం పడు, సందేహము పడు. ఓకే, పై ఉదాహరణలు గమనించండి. పై వానిలో మొదటి పదం చివర ము అనే వర్ణం వచ్చింది. ఓకేనా, ఎక్కడ మొదటి పదం అంటే ఇవి పూర్వ పదాలు, చివర ఏమొచ్చింది? ము అనేటటువంటి అక్షరం వచ్చింది. రెండో పదంగా పడు అని ఉంది. పదాలు కలిసినప్పుడు ము అనే వర్ణానికి లోపం, లోపం అంటే ఏమిటి అక్కడ అర్థం? ము అనేటటువంటి అక్షరం మాయమైపోతుంది. అవును కదా, ఇక్కడ ఎక్కడైనా ము వచ్చిందా మధ్యలో కలిపినప్పుడు? లేదు కదా, అంటే మాయమైపోయిందన్నమాట. ఈ ము అనే వర్ణానికి లోపం పూర్ణ బిందువు విభాషగా వచ్చాయి. పూర్ణ బిందువు అంటే 0. ఇలా రావడాన్ని పడ్వాది సంధి అంటారు. సూత్రం: పడ్వాదులు పరమైనప్పుడు ము వర్ణానికి లోప పూర్ణ బిందువులు విభాషణగు.
పడ్వాదులు అనగా పడు, పాటు, పెట్టు, పట్టు, పరచు. వీటిని ఈ ఐదిటిని పడ్వాదులు అంటారు. ఈ పడ్వాదులు వచ్చినప్పుడు ము అనే వర్ణానికి లోప పూర్ణ బిందువులు విభాషణగు, అంటే ము అనే వర్ణం లోపిస్తుంది, సున్నా వచ్చి చేరుతుంది అని చెప్తున్నారన్నమాట. నెక్స్ట్ రోమన్, క్రింది సమాస పదాలకు విగ్రహ వాక్యాలు రాసి సమాసం పేరు రాయండి. ఇక్కడ కొన్ని పదాలు ఇచ్చారు, వీటికి విగ్రహవాక్యం సమాస పదాలను మనం నెక్స్ట్ పేజ్లో చూద్దాము. ఫస్ట్ వన్ గగన కాంత, గగనమనడి కాంత, రూపక సమాసం. నెక్స్ట్ సమతా మమతలు, సమతయును మమతయును, ద్వంద్వ సమాసం. మేఘమాలికలు, మేఘముల యొక్క మాలికలు, యొక్క అంటే షష్ఠీ తత్పురుష సమాసం. 4 సుందర మేఘాలు, సుందర అనే విశేషణం పూర్వపదంలో వచ్చింది కాబట్టి విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. సుందరమైన మేఘాలు అని రాసుకోవాలి విగ్రహవాక్యాన్ని. నెక్స్ట్ కుటిల బుద్ధి, కుటిలమైన, కుటిల అంటే ఇప్పుడు మనం కుళ్ళు బుద్ధి అంటామే, కన్నింగ్ అదన్నమాట, దుష్టబుద్ధి. ఈ కుటిల అనే విశేషణం పూర్వపదంలో వచ్చింది కాబట్టి ఇది కూడా విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. 6 తిండి గింజలు, తిండి కొరకు, కొరకు అని వస్తే చతుర్థి తత్పురుష సమాసం. కొరకున్కై చతుర్థి విభక్తి. అనురాగ సాగరం, అనురాగమనడి సాగరం, అనడి అంటే అని ఉంటే కనుక రూపక సమాసం. ఓకే, నెక్స్ట్ బహువ్రీహి సమాసం. క్రింది సమాస పదాలను వాటి విగ్రహ వాక్యాలను రాయండి, పరిశీలించండి అని ఇచ్చారు. ఆజాను బాహుడు, జానువుల వరకు బాహువులు కలవాడు. ఓకే, నెక్స్ట్ ముక్కంటి, మూడు కన్నులు కలవాడు. చతుర్ముఖుడు, నాలుగు ముఖాలు కలవాడు. 4 పద్మాక్షి, పద్మం వంటి అక్షులు కలది. పై పదాలలో మొదటి పదానికి గాని రెండవ పదానికి గాని ప్రాధాన్యం లేదు. రెండు పదాలు మరో పదం యొక్క అర్థాన్ని స్ఫురింపచేస్తున్నాయి. ఈ రెండు పదాలు అంటే మొదటి పదం రెండో పదం ఏం చేస్తున్నాయట? వేరే పదం యొక్క అర్థాన్ని తీసుకొస్తున్నాయట. ఇలా మరో పదం యొక్క అర్థానికి ప్రాధాన్యం ఉన్న సమాసాన్ని బహువ్రీహి సమాసం అంటారు. ఓకే, ఇక్కడ చూడండి, అన్య పదార్థ ప్రాధాన్యం కలది బహువ్రీహి సమాసం. ఇక్కడ అన్య అంటే ఇతర, అన్య పదార్థ అంటే ఇతర వేరే పదం యొక్క ప్రాధాన్యం ఉంది కాబట్టి దాన్ని బహువ్రీహి సమాసం అంటారు. ఉదాహరణకు చక్రపాణి అనే సమాస పదంలో చక్రము అనే పదానికి ప్రాధాన్యం లేదు, పాణి అనే పదానికి కూడా ప్రాధాన్యం లేదు. చక్రము పాణి యందు, చూసారా, పాణి యందు కలిగిన వానికి ప్రాధాన్యం ఉంది. చూసారా, అక్కడ చక్రపాణి అంటే చక్రముకి ఇంపార్టెన్స్ లేదు, పాణికి ఇంపార్టెన్స్ లేదు. చక్రము పాణి యందు కలిగినటువంటి ఒక వ్యక్తికి అంటే ఆ దేవునికి అక్కడ ప్రాధాన్యత ఉంది. చక్రపాణి అంటే ఎవరు? విష్ణుమూర్తి. విష్ణుమూర్తి చేతిలో చక్రం ఉంటుంది కదా, చక్రపాణి అంటే విష్ణుమూర్తి గురించి చెప్తున్నారు ఇక్కడ. అలా వేరే పదానికి ప్రాధాన్యత ఉంది కాబట్టి ఇలా సమాస పదంలో ఉన్న పదాలకు కాకుండా మరో పదానికి ప్రాధాన్యత ఇస్తే దాన్ని బహువ్రీహి సమాసం అంటారు. నెక్స్ట్, క్రింది గేయ కవితను పరిశీలించి అలంకారాన్ని గుర్తించండి. గుసగుసలతో కొమ్మ కొమ్మపై నివసించి ముక్కులానించు లకుముకి పిట్ట దంపతులు. పై ఉదాహరణలో లకుముకి పిట్టలు కొమ్మ కొమ్మ పైన నివసిస్తూ గుసగుసలాడుతూ ముద్దాడుతున్నాయి అనే విషయాన్ని ఉన్నదున్నట్లుగా చెప్పడం జరిగింది. కాబట్టి ఇది స్వభావోక్తి అలంకారం. ఓకే, లక్షణం. జాతి గుణ క్రియాదుల చేత, జాతి గుణ క్రియాదుల చేత దాని స్వభావాన్ని రమణీయంగా వర్ణించిన ఎడల అది స్వభావోక్తి అలంకారం. నెక్స్ట్, స్వభావోక్తి అలంకారానికి చెందిన మరికొన్ని ఉదాహరణలు రాయండి అని ఇచ్చారు కదా, అందుకు గాను ఇక్కడ ఒక ఉదాహరణ ఇవ్వటం జరిగింది చూడండి. అతి చంచలములగు కన్నులు కలిగి నిశ్చలములగు చెవులు కలిగిన కురంగములను చూచెను. చంచలమగు కన్నులు కలిగి, ఆ జింక కన్నులు ఎలా ఉన్నాయట? చంచలముగా ఉన్నాయట. నిశ్చలమగు చెవులు కలిగి ఉందట. ఈ విధంగా దాని యొక్క క్రియా స్వభావాన్ని మనం ఇక్కడ సహజ సుందరంగా వర్ణించాం కాబట్టి దాని స్వభావం, దాని సహజ సుందరంగా మనం దేన్ని వర్ణించాము? లేని దాన్ని తీసుకురాలా, దాని సహజ లక్షణాలనే దాని స్వభావాన్నే మనం వర్ణించడం జరిగింది. కాబట్టి ఇది స్వభావోక్తి అలంకారం. కురగము అంటే జింక. ఓకే ఓకే పిల్లలు, మీకు ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడుతుంది అని నేను అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఓకేనా? Thank you very much.